అయితే నరిగానికి నెట్ వస్తలేదు అంటాడు.
ఇంటికి పోతే వస్తలేదు, ఆడికి వస్తే రాదు, ఈయన అయిపోతుంది.
ఏడరా మరి ఎంతగానో ఎంతగానో కూకుంటావు గిన్నె బయట?
గిన్నె ఊకుంటే మరి వస్తుంది, మళ్ళీ బయట పోతే వస్తుంది. ఇంటికి పోతే రాదు.
బయట పోయినా రాదా?
రాదు, బయటకు వస్తుంది, ఇంటికి రాదు.
మరి ఎట్లా వేరే తెచ్చుకోపోయినా అది ఏందిరా, అదేం సిమ్ము?
సిమ్ము ఎయిర్టెల్ ఏమో, జియో. ఎర్ర సిమ్ము మనది.
ఎర్ర సిమ్మా? మరి వేరే తెచ్చుకోవాలి అట్లా నెట్ రాకపోతే ఎట్లారా నీకు?
తీసేసి వేరే తెస్తానని చూస్తున్నా.
వేరేది నీకు నెట్ రావాలి ఫుల్.
ఏది ఎర్ర సిమ్ వేపిస్తానా?
అయ్యా ఇవి మరి అయ్యో బాబు బంద్ చేసిందా? నేనే ఇక బంద్ చేయలే, నాకు బంద్ చేయి.
అయ్యో
అదే బంద్ అయిందో. వచ్చిన గిడ్డ గిడ్డ ఉన్నాయి రెండు బుధాలు నాలుగు ఎనిమిది.
ఇప్పుడు నీకు వాళ్ళ సాక్షి మంచిగా ఇచ్చారు షగర్లో.
ఇక అదేమనుకున్నది.
కంపల్సరీ అయితే ఎవరన్నా వేసిపోలే కదా, కూకుండలే కదా. షగర్లు వేసిర్రు అంటే ఇప్పుడు ఎవరు ఎత్తారా? పండుగ కాదు ఏం కాదు, చేసుకోర్రా.
ఇప్పుడు పడుతూనే ఉన్నాయి బట్టలు ఎట్లా. అక్కడ అంగిలు దిగిదా, అక్కడ అంగిలు దిగిరా, అవి నాంతాయి. ఏ చదువు దాటు నాంతాయి నాంతాయిరా చేతులు.